హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసేసి నేను meesho నుంచి మా హస్బెండ్ బర్త్డేకి ఒక పర్స్ అయితే కస్టమైజ్ చేయించాను అనమాట. తన నేమ్ వేయించి అది ఎలా వచ్చింది ఏంటి అనేది మీ అందరికి కూడా చూపిద్దామని అనుకుంటున్నాను. ఇదిగోండి మా హస్బెండ్ బర్త్డేకి ఇంకా నేనైతే ఇది గిఫ్ట్గా ఇద్దామని చెప్పి కస్టమైజ్ చేయించాను అనమాట. నాకైతే ఇంకా meesho నుంచి తీసుకున్నాను. మీషోలో నాకు కొన్ని కాయిన్స్ కూడా ఉండే, ఒక 70 వరకు. మొత్తం కలిపి నాకు 300కి అయితే వచ్చేసింది ఇది. ఇంకా ఇది ఎలా వచ్చింది ఏంటి అనేది మీ అందరికి కూడా చూపిస్తాను. నేను ఆర్డర్ చేసింది మా హస్బెండ్ కోసం పర్స్ అన్నమాట. తన నేమ్ ఇలా వేయించాను, చాలా బాగుంది పర్స్ అయితే. ఇంకా దీనికి కీ చైన్ లాగా కూడా వచ్చిందనమాట. కీ చైన్ మీద కూడా ఇలాగే వేయించాను, సేమ్ తన నేమే వేయించాను. ఇంకా మన ఇష్టం, my love అని వేయించుకోవచ్చు, వైఫ్ గిఫ్ట్ అని వేయించుకోవచ్చు, ఇంకా ఎవరికి తోచినట్టు వాళ్ళు వేయించుకోవచ్చు అనమాట. మనం ఏది చెప్తే అది వాళ్ళే నేమ్ ఇట్లా కస్టమైజ్ చేసి పంపిస్తారు. ఇలాంటివి హస్బెండ్ బర్త్డేస్ అప్పుడు ఇంకా ఇట్లా ఇస్తే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి లోపల కూడా ఎలా వచ్చిందో. ఇక్కడ ఏదైనా మంచిగా ఒక ఫోటో పెట్టుకోవచ్చు, లేకపోతే కార్డ్స్ కూడా పెట్టుకోవచ్చు. కార్డ్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇదిగోండి లోపలైతే ఇట్లా వచ్చింది. మనం ఇక్కడ కార్డ్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ కార్డ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ఫోటో, ఫ్యామిలీ ఫోటో కానీ తన ఫోటో కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ కాయిన్స్ అలాగా వేసుకోవచ్చు. ఇంక ఒక్కొక్కటి ఒక్కొక్క, ఇదిగోండి ఇది ఒక పర్స్ టైపు, ఒక్కొక్క లేయర్ ఇట్లా వచ్చిందనమాట. ఇట్లా బాగా వచ్చింది. ఇక్కడేమో 2, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఇట్లా అయితే వచ్చింది. ఇది మంచిగా కార్ కానీ బైక్ కానీ ఉంటుంది కదా ప్రతి ఒక్కళ్ళకి. ఇంకా బండికి కీ చైన్ లాగా వేసుకోవచ్చు అనమాట కదా, అట్లా వేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది. మా హస్బెండ్కి కూడా నేను ఈసారి బర్త్డేకి ఇదే గిఫ్ట్గా ఇచ్చాను, కానీ లేట్గా ఇచ్చాను అనమాట. ఫినిషింగ్ అంతా బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా నచ్చితే మీరు కూడా meesho నుంచి ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగుంది. ఇంకా మన హస్బెండ్స్కి కానీ లేకుంటే బ్రదర్స్కి కానీ బర్త్డేకి గిఫ్ట్గా ఇలా ఇవ్వచ్చు అనమాట.
ఇవ్వండి, ఇవి కూడా మన ఇష్టం అనమాట. కొన్ని లోగోస్ ఉంటాయి, వాటిలో మనం సెలెక్ట్ చేసుకోవాలి. లోగోస్ ఒక 12 ఏమో ఉన్నాయి, వాటిలో మనం ఏది సెలెక్ట్ చేసుకుంటే అది ఇలా నేమ్ పైన ఇలా సెట్ చేసి ఇస్తారనమాట. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Bye bye friends. బా, sorry for my late presentation.
ఏంది?
<laughs> ఇప్పుడు చూపీకు. బాగుందా? నీకు నచ్చిందా?
అవసరమైతే ఉంది. నచ్చిందా?
ఒక్కసారి నుంచి చెప్పు.
ఏం చెప్పాలి నుంచి?
ఎలా ఉంది? బాగుందా? నీకు నచ్చిందా?
ఓకే, యూస్ఫుల్ గిఫ్టే కదా. నచ్చడం నచ్చకపోవడానికి ఏముంది? గిఫ్ట్ బాగుంది మరి. Thank you.
బాగుందా? Thank you. <laughs> Okay, bye చెప్పు మరి.
Bye friends.
Thank you for watching my channel friends. వీడియోకి తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.